ఎవరు వద్దన్నారు, వెళ్ళొద్దన్నారు అంటారు. అంటే చట్టం పట్ల నీకు గౌరవం ఉందా లేదా? లేదు నీ అధికారులు నీ చెప్పు చేతుల్లో ఉన్నారా లేదా? ఏంటిది ఈ గందరగోళం? నేను రాష్ట్రంలో మూడు దఫాలుగానే పదిహేను సంవత్సరాల మంత్రిగా ఉన్నాను. ప్రభుత్వంలో వ్యక్తులు ప్రతి అంశాన్ని సున్నితంగా తీసుకుంటూ ఆలోచన చేస్తూ ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలు ఉన్న నాయకులది, అలాగే ప్రతిపక్షాలది. ఆ నేపథ్యంలో ఒక మాజీ ముఖ్యమంత్రిగా జరుగుతున్న పరిణామాలని దేవుణ్ణి క్షమాపణ కోరడానికి వెళ్ళి, ఇగో ఇలాంటి పరిస్థితుల్లో జరుగుతున్నాయి కాబట్టి మీరు వచ్చి ఒక మంచి బుద్ధిని ప్రసాదించండి ప్రభుత్వంలో ఉన్న నాయకులని కోరడానికి వెళ్తున్న అలా నేపథ్యంలో ఆటంకాలు పెడుతూ లేని పని కొత్త విషయాలు తీసుకొస్తూ నిన్న జరిగిన గందరగోళం, ఇరవై నాలుగు గంటల్లో జరిగిన గందరగోళం ఈ రాష్ట్ర ప్రధానికి అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మేము చెప్పాం, చాలా సందర్భాలు చెప్పాం, ఆ భగవంతుడికి ఇచ్చే నైవేద్యంలో, ప్రసాదంలో, లడ్డూ ప్రసాదంలో కానీ నైవేద్యంలో కానీ వాడే పదార్థాల్లో ముఖ్యంగా నెయ్యిలో కల్తీ జరిగితే ఓ థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేసి నిరూపించి ఎవరైతే ఆ కార్యక్రమం చేశారో వారిని శిక్షించండి. మీరు శిక్షించకపోయినా దేవదేవుడు తప్పకుండా శిక్షిస్తాడు, చేసిన వాళ్ళని శిక్షిస్తాడు, లేకపోతే ఆరోపణలు చేసిన వాళ్ళని సరే శిక్షకి మరి ఆ వారిని శిక్షిస్తాడు అని చెప్పి దాన్ని తయారుగా ఉన్నామనే విషయాన్ని చెప్పాం. లే తన మనుషులు వేసుకుని అతను ఆడిన అబద్ధాన్ని దాన్ని వచ్చి నిజం చేయడానికి ఆయన తాపత్రయపడుతున్న నేపథ్యాన్ని చూస్తే నిజంగా చెప్పాను, ఇందాక జాలేస్తుంది, అందుకే జాలేస్తుందని చెప్పాను. ఏముంది, ఒక లేఖ ప్రభుత్వం తరఫున లేఖ రాయండి, హైకోర్టుకి రాయండి, సుప్రీంకోర్టుకి రాయండి, సిబిఐకి రాయండి, మీ ఆధ్వర్యంలో కమిటీ వేయండి, ఎంక్వైరీ చేయమని రాయండి, తప్పేముంది థర్డ్ పార్టీని.
తప్పు జరిగితే ఎవరు జరిగితే వారే శిక్షార్హులు. ఎందుకు రాయట్లేదు? ఎందుకు ఎందుకు హైకోర్టును వచ్చి రిక్వెస్ట్ చేయట్లేదు? ఎందుకు సుప్రీంకోర్టుకి ప్రభుత్వం తరఫున లేఖ ఎందుకు రాయట్లేదు చెప్పండి? మీలో బెరికి లేకపోతే మీరు చెప్పింది తప్పని మీకు తెలుసు కాబట్టే మీరు ఈ పని చేయట్లేదు. లేకపోతే చేసేవారే. అంటే మీరు ఆడిన అబద్ధానికి దాన్ని నిజం చేసుకోవడానికి సాక్షాత్ భగవంతుని వెంకటేశ్వర స్వామినే పణంగా పెట్టడం ధర్మం కాదు, ఇది న్యాయం కాదు. ఎందరో భక్తులు, ఎంతో మంది భక్తుల మనోభావాలకి దీనికి దెబ్బతింటున్న పరిస్థితి, ఎంతో ఎంతో మంది అవి శోభిస్తున్న పరిస్థితి, బాధపడుతున్న నేపథ్యం. నాకు అర్థమైన విషయం, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మతత్వం అంటారు, దేవుడు అంటారు, ఇదంటారు. నేను రోజు వచ్చి హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, పై రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళ కార్యకర్తలు తీసుకొచ్చి అక్కడ వచ్చి కార్యక్రమం దాన్ని ఏదో చేయాలని తపన పడుతూ, చంద్రబాబు నాయుడు గారితో కుట్ర పన్నుతూ, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అబ్బా ఆయన వస్తే అడ్డంకులు సృష్టించి శాంతి భద్రతలకు అడంగా ఆటంకం కలిగించి సామాన్య ప్రజానీకానికి ఇబ్బంది పెట్టాలని ఆలోచించడం ఎంత నికృష్టమండి ఈ ఆలోచన. ప్రభుత్వం అధినేతలు ఈ కార్యక్రమం చేస్తారండి? ఇలాంటి తత్వం అరుణ, ఇలాంటి ఆలోచన ఎవరికైనా వస్తుందా అండి? అది రావచ్చా అండి? న్యాయమా అండి? కరెక్ట్ కాదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసాం మేమందరం, ఇలాంటి వాటికి మనం తావివ్వకూడదు. ఒక కుట్రపూరితంగా ఆలోచన చేస్తున్నారు, సామాన్యులు ఇబ్బంది పడతారు, భక్తులు ఇబ్బంది పడతారు. ఒక మెట్టు దిగైనా సరే మనం ఆలోచన చేద్దామని చేసి నిన్న నిర్ణయం తీసుకుంది తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ. ఎక్కడికి వెళ్తుంది? వంద సంవత్సరాలు అయింది పరిపా వంద రోజులు దాటిపోయి నూట మూడు రోజులు నూట రోజులు అవుతుంది. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తావో సస్తావో ఎవరికి తెలుసు. కానీ మా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మూడు నాలుగు వేల ఉద్యోగుల్ని ఇవాళ వచ్చి కాంట్రాక్ట్ లేబర్ని తొలగించే పరిస్థితి వచ్చింది. ఎవరు దీనికి సమాధానం?
ఎవరు దీనికి సమాధానం చెప్తారు? ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వం? ఏంటి వాళ్ళకి ఇచ్చిన భరోసా? ఎన్నికల ముందు ఏం మాట ఇచ్చారు? ఏం చేశారు? పదండి మార్కెట్లోకి వెళ్దాం, మార్కెట్లో వెళ్దాం పదండి. బియ్యం, పప్పు, నూనె, కూరగాయ, కార కాయగూరలు ఒకటి కాదు రెండు కాదు, ఆకాశం కంటిపోయే ధరలన్నీ కూడా. ఉల్లిపాయలు కనీసం కేజీ అరవై నుంచి డెబ్బై రూపాయలు ఉల్లిపాయలు కే కిలో ఉంది. ఏమ్మా ఏంటి మార్కెట్ ఇంట్రెస్ట్ మీరు చేసి ఆ రేట్లు తగ్గడానికి ఏ ప్రయత్నం చేస్తున్నారు? నూనె ధరలు వచ్చి సరసగా కాగుతున్నాయి. ఏంటి మీరు చేస్తున్న కార్యక్రమం? పప్పులైతే సరాసరి, పప్పన్నం అయితే సరాసరి, పప్పన్నం కాదు కనీసం చారన్నం తినడానికి కూడా బియ్యం కొనుక్కునే పరిస్థితిలో ఇవాళ వచ్చి ఇవాళ ధరలు ఆకాశం కంటుతున్నాయి. ఏం చేస్తున్నారు? ఆలోచన చేయండి. మీకు భగవంతుడు అవకాశం ఇచ్చాడు, మంచి పరిపాలన చేయమని పెద్ద భారీ మెజార్టీ ఇచ్చాడు. ప్రజలు ఎంతో ప్రజలకు ఎన్నో ఆశలు కల్పించారు. ఆ కల్పించిన ఆశల్లో ఒకటి ఒకటిగా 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 చేయండి. పోనీ ఏదో ఊరుకున్నారంటే ఊరుకోలే కదా. ఇప్పుడు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు ఈ మూడు నాలుగు ఈ మూడు నెలల వంద రోజుల్లోనూ. ఇవన్నీ తెచ్చిన మూడు వేల కోట్లతో కలిపి ఇరవై ఐదు వేల కోట్లు అప్పు తీసుకొచ్చారు. మీరే చెప్పారు కదా సంపద సృష్టిస్తారని. అప్పులున్నాయని మాకు తెలుసు, కానీ సంపద ఎలా సృష్టించాలో కూడా మాకు తెలుసు. మీరు సృష్టిస్తా ఉన్నారు కదా. మరి అప్పులు తెచ్చిన డబ్బు ఏం చేస్తున్నారు? మీ స్నో స్నోలకి, సోకులకి, పౌడర్లకి వీటికి వాడుతున్నారా? దేనికి చేస్తున్నారు చెప్పండి? ఇచ్చిన వాగ్దానంలో ఒక మాట లేదు. కొన్ని ఇంత ముందు ఇచ్చిన స్కీముల్లో ఆ స్కీములు కూడా ఇప్పుడు రద్దు చేసిన పరిస్థితి వచ్చింది. ఇంకెప్పుడో దానికి డేట్లు లేవు. రైతు భరోసా కానీ లేకపోతే అమ్మఒడి కానీ దానికి కొత్త పేర్లు పెట్టి ఇస్తా ఉన్నారు. ఓకే ఫైన్, ఇవ్వండి, వద్దాంలే. ఎప్పుడు ఇస్తారు? పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ఆడపిల్ల వచ్చి తయారుగా అయ్యో ఇస్తారు కావాలి ఇస్తారు కావాలనుకుని ఎదురు చూస్తుంది. యాభై ఐదు సంవత్సరాలు నేను మహిళలకు వచ్చి అందరికి కూడా మీరు పెన్షన్ ఇస్తా, అందరికీ పెన్షన్ ఇస్తా, వాళ్ళందరూ ఎదురు చూస్తారు. ఎప్పుడు ఇస్తారు చెప్పండి?
సరే, నేను రేపేమన్నా అంటలే, ఎప్పుడు ఇస్తారో చెప్పండి. ఎల్లుండి ఇస్తారా? మూడు నెలలు ఇస్తారా? ఆరు నెలలు ఇస్తారా? ఒక సంవత్సరం ఇస్తారా? రెండు సంవత్సరాలు ఇస్తారా? మూడు సంవత్సరాలు ఇస్తారా? లేకపోతే ఎన్నికల ముందు ఇస్తారా? చెప్పండి, తప్పలేదు. ఏదో విషయం అవన్నీ పక్కన పడేసి ఇవాళ ప్ర ప్రజలకు వచ్చి మంచి జీవితాన్ని ఇవ్వాల్సిన పరిస్థితులు పోయి లేని విషయాన్ని వచ్చి రాజకీయ వేదికల మీద సాక్షాత్తు భగవత్ స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి ఆయన ప్రసాదం మీద వచ్చి ఇలాంటి అపచారం చేయడం న్యాయమేనా? తప్పు జరుగుంటే శిక్షించండి, అదొద్దన్నారు. నేను చెప్తుంది ఆ తిరుపతిలో ఓ స్టాండర్డ్ ప్రొసీజర్ ఉంది, దాని ప్రకారం చేశారు. కాదు చేయలేదని చెప్పి నిరూపించండి. ఏంటి థర్డ్ పార్టీ ఎంక్వైరీ? మీ ధైర్యం దమ్ము, మీకు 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 ధైర్యం ఉండి మీరు చెప్పిన మాట నిజమని మీరు నమ్మితే రేపు ఇంకేయండి, రాయండి ఒక లేఖ కేంద్రానికి, సిబిఐ ఎంక్వైరీ ఏమని రాయండి సుప్రీంకోర్టుకి. మీ మీ అధ్యక్షుడు వచ్చి మీ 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 కనుసన్నల్లో ఒక కమిటీ వేసి విచారణ జరపమని రాయండి. హైకోర్టు సీజేకి ఒక కనుసన్నల్లో చేయాలని చెప్పి ఒక రాయండి ఒక లేఖ. ఎందుకు రాయట్లేదు? మేము వెళ్ళాం కదా, మా పార్టీ ఉంది కదా, మా పార్టీ ఏంటి? సాక్షాత్తు సుబ్రహ్మణ్యం భారతీయ జనతా పార్టీ సంబంధించిన వ్యక్తి వెళ్ళాడు ఎస్ అని చెప్పి రేపు మీ ప్రభుత్వం తరపున అటార్నీ జనరల్తో మేము దీనికి అంగీకరిస్తున్నామని చెప్పి అని ఎఫిడవిట్ వేయండి. వేయండి ఎఫిడవిట్, ఇష్యూ ఉండదు. వాస్తవాలు ఏవైతే అవుతాయి ఆ దేవదేవుడే దాన్ని మా నిజ నిజాలు నిర్ధారణ అవుతాయి. పెట్టండి ఎఫిడవిట్లో. ఎందుకు ఇన్ని లేనిపోయిన అంశాలను తీసుకొచ్చి, అవసరం లేని అంశాలను తీసుకొచ్చి వ్యవస్థలను వ్యవస్థలుగా ఉంచాలి తప్ప వ్యవస్థల్ని దాన్ని తూట్లు పొడిచామంటే అది చుట్టూ తిరిగి మనల్ని దహించేస్తాయి. దయచేసి ఆలోచించుకోవాలని కోరుతున్నాను. అందుకే ఇవాళ మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాల్లో అవకాశం ఉన్న దేవాలయాల్లో మా నాయకులు అందరూ వెళ్ళి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామితో పాటు మిగతా దేవుడి తాలూకా దేవాలయాలకు కూడా వెళ్ళి వాళ్ళని కోరాం, అయ్యా మంచి బుద్ధిని ప్రసాదించి ప్రభుత్వానికి ఇలాంటి దేవుళ్ళ మీద దైవాల మీద ఎలాంటి అపవాదులు వేయకుండా, నిందలు వేయకుండా, వాళ్ళు చేసిన తప్పుకొచ్చి మరి రాష్ట్ర ప్రధానికానికి శిక్ష ఎక్కువ ఏదైనా ఉంటే వ్యక్తిగతంగా మీరు చూసుకుంటే ఆ వారితో చూడండి తప్ప దేవ ప్రజలు మాత్రం రక్షించు అని చెప్పని వాళ్ళు కోరుకున్నాం అనే విషయాన్ని వాళ్ళు తెలియజేస్తూ, నిజంగా చిత్తశుద్ధి ఉంటే మా డిమాండ్ మళ్ళీ చెప్తున్నాం, థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేయండి. అయితే supreme court, high court are C B I రాయండి, మీరు లెటర్ లేఖ రాయండి మీకు చిత్తశుద్ధి ఉంటే. మీకు ప్రజలు వచ్చే అవకాశం ఇచ్చారు, ఇప్పటికే నూరు రోజులు దాటిపోయింది. పెరిగిన నిత్యావసర ధరల్ని ముందు తగ్గించే ఏర్పాటుకి ఏం చేస్తారో, మీ ఆలోచన ఎలాగుందో, మీ విధానం ఎలాగుందో ఆలోచన చేసి అది తగ్గించండి. సామాన్యుడికి ఐదు వేల నోట్లోకి వెళ్ళే పరిస్థితిని కల్పించండి. సామాన్యులతో నుంచి మా ఆటలు ఆడకండి. ఎంత ఇబ్బంది పడుతున్నారో చూస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని చేయమని కోరుతున్నాను. ఓకే, ఉందానా?
నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఆయన ఎవరు ఆపలేదు కదా, ఎవరైనా ఏమైనా నోటీసులు ఏమి ఇవ్వలేదు కదా, సో ఆయన ఎందుకు రాలేదు, కేవలం డిక్లరేషన్ మీద సంతకం పెట్టవలసి వస్తుందనే రాలేదు అని చెప్పి ఆయన అన్నారు.
రెండు విషయాలు రెండు విషయాలు మీరు కలిపి ఒక విషయం కింద మాట్లాడారు. ఫస్ట్ విషయం ఏంటంటే, ఆయన్ని ఎవరు రావద్దన్నారు, ఎవరు ఆపారన్నారు. నిన్న వారు ఇచ్చిన, ప్రభుత్వం ఇచ్చిన ఎవరికైతే మా నాయకులకి అక్కడ ఉన్న మా ఎంపీలకు కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే మా ఎక్స్ఎమ్మెల్యేలకు కానీ, మా కార్పొరేటర్లు కానీ ఇచ్చిన లేఖ ఏమని ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పర్యటన ఏదైతే ఉందో తిరుపతి తిరుమల తిరుపతి దే దేవుణ్ణి వచ్చి దర్శించుకునే ఏది ఉందో, నేపథ్యం ఉందో దానికి పర్మి పర్మిషన్ లేదు. కాబట్టి సెక్షన్ థర్టీ అమలు అంటే ఎక్కడికి వచ్చినా సరే వస్తుంటాయి, కానీ లే పర్మిషన్ లేదు. మీరు వచ్చి కార్లు సొంతగా కార్లు వేసుకుని మీ కార్యకర్తలందరూ వస్తే మీ మీద కేసు పెట్టడం అవుతుంది. ఆ కేసు పెట్టడం అన్ని సెకండ్ తీస్తే ఆయన రాకకి పర్మి ఆయన తిరుపతి రావడానికి పర్మిషన్ లేదు అనేది ఆ లేఖలో ఉందా లేదా? చదివారా లేదు మీరు? నేను చెప్పింది అబద్ధమా చెప్పండి?
ఆయన మీడియా ముందు అన్నారు కదా సార్ మీ
చూపెట్టి చదివి వినిపించారు కదా బాసు, చదివి వినిపించారు కదా.
అందులో ఉన్నది లా అండ్ ఆర్డర్ ఇష్యూ వల్ల
మరి లాండ్ ఆర్డరే, లాండ్ ఆర్డర్కే.
అంటే గుంపు గుంపులుగా రావద్దని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి రావద్దంటూ అందులో లెటర్
మరి నీకు అర్థం అవ్వట్లేదమ్మా, జగన్మోహన్ రెడ్డి పర్యటనకి పర్మిషన్ లేదంటే ఏంటి?
అంటే ర్యాలీ.
నా తిరిగి కొడతాడు, ర్యాలీకి వెళ్తాడు ఆయన. ఆయన ర్యాలీ ఆయన ర్యాలీకి వెళ్తామని చెప్పాడా? ఆయన ర్యాలీకి వెళ్తామని చెప్పారా? ఆయన వస్తున్న నేపథ్యంలో మీరు ఎవరు దయచేసి రాకండి, ఆయన దర్శనం చేసుకు వెళ్ళిపోతారంటే పర్వాలే. ఆయన రాక పర్మిషన్ లేదంటే అర్థం ఏంటి? ఆయన రాక పర్మిషన్ అంటే అర్థం ఏంటి? నాకు మరి తెలుగు తెలియదు, నేను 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 నాకు తెలియదు. మరి మీకు మీకు మరి చంద్రబాబు నాయుడు ఉన్నంత తెలుగు తెలుగు తెలుగులో ఉన్నది నాకు లేకపోవచ్చు. పర్మిషన్ అర్థం ఏంటి? వారు వస్తున్నారు, వారు దర్శనం చేసుకు వెళ్తారు, కానీ దయచేసి సభలకి సమావేశాలకి లేకపోతే ర్యాలీలకి పర్మిషన్ లేదంటే అది వేరు. అనలేదే, ఆయన రాకే పర్మిషన్ లేదంట. అవన్నీ తెలిసి ఏదైతే ఇందాక నేను చెప్పినట్టు పై రాష్ట్రాల నుంచి కూడా కార్యకర్తలు తీసుకొచ్చి అక్కడున్న కార్యకర్తలు తీసుకొచ్చి అల్లర్లు సృష్టిద్దామని తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసి పట్టిన కున్న కుట్ర ఏదైతుందో అది మాకున్న ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి శాంతి భద్రతలకు విఘాతం కలగకూడదు కాబట్టి సామాన్య పౌరులకి సామాన్య వస్తున్న భక్తుల తాలూకా మాకు ఇబ్బంది కలగకూడదు కాబట్టి అని ఆయన విరమించుకున్నారు.
సార్ స్వామీజీలు సార్ స్వామీజీలు సార్ స్వామీజీలు చాలా మంది హిందూ సంఘాలు తిరుమలలో జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటామని మార్నింగే చెప్పారు సార్.
తప్పే ఉంది.
అందుకే భయపడి అయిపోయారు.
సరే, స్వామీజీలు అడ్డుకోవడం ఏంటి? ఈ స్వామీజీలే చంద్రబాబు నాయుడు కూడా అడ్డుకుంటున్నారు. మీకు అర్థమైందా? ఏంటంటే దేనికి అడ్డుకుంటారండి స్వామీజీలు? ఏం తప్పు చేశారని అడ్డుకుంటారండి స్వామీజీలు? ఏం చెప్పండి? నీలో కల్తీ కలిగిందా లేదా? చంద్రబాబు నాయుడు వెళ్ళి చంద్రబాబు నాయుడు ధర్నా చేయమనండి. ఎందుకు రాయి సుప్రీంకోర్టుకి రాయమని చెప్పి ధర్నా చేయమనండి. సిబిఐకి రాయమని ధర్నా చేయమనండి. వాస్తవాలు నిజాలు నిర్ధారణ అవ్వాలని ధర్నా చేయమనండి. ఆ స్వామీజీని నేను రిక్వెస్ట్ చేస్తాను మీ మనందరి తరపున.
సార్ ల్యాబ్ రిపోర్ట్లో వచ్చింది కదా సార్ కల్తీ జరిగిందని.
నేను వచ్చింది లేని దానికి వెళ్ళను, నేను దాంట్లోకి వెళ్ళను. వచ్చిందా లేదా, లేదు అవి వెనక్కి పంపిస్తారా, అవి వాడిస్తారా, ఆ విషయంలో నేను వెళ్ళను. అది డిబేట్, అది డిబేట్. నీకు అర్థమైందా? అది రా ఆ వచ్చిన దాన్ని తిరిగి వెనక్కి పంపిస్తారని కూడా వచ్చింది కదా, వచ్చింది కదా. కానీ చంద్రబాబు నాయుడు వాడని అంటున్నారు కదా, ఆ వాడింది రుజువు కావాలి కదా, ఆ రుజువుకి ఎంక్వైరీ అవ్వాలి కదా. ఆ ఎంక్వైరీనే థర్డ్ పార్టీతో సుప్రీంకోర్టు లేకపోతే హైకోర్టు లేకపోతే సిబిఐతో ఇమ్మని అడుగుతుంది. నీ నీ ఆఫీసర్తో వేస్తే ఏమవుద్ది? ఇప్పుడు వేసిన ఆఫీసరే కదా మన ఎలక్షన్ టైంలో ఈ కారణాలు, ఈ గొడవలు కానీ పరిణామాలు కారణాలు.
ఏ తప్పేముంది? ఒక ఒక లెటర్ రాస్తే తప్పేముంది? తప్పేముంది చెప్పండి. మీకేమైనా అబ్జెక్షన్ ఉందా లెటర్ రాస్తే? ఎందుకు నేను ఉందా? ఇది సరిపోతానని ఉందా? మీ మనసాక్షిగా చెప్పండి, ఇది సరిపోతానని ఉందా? లేదు కదా. మన అందరికీ దేవుడు దేవుని భక్తులు. ఒకరికి వచ్చి వంద శాతం ఉండొచ్చు, ఒకరికి యాభై ఉండొచ్చు, ఒకరికి ఇరవై ఉండొచ్చు, ఒకరికి పది ఉండొచ్చు, వాళ్ళకి పోతే మొత్తం మన అందరం కూడా దేవ దేవుడిని నమ్ముతున్నాం. అందరం వెంకటేశ్వర స్వామి భక్తులు. నెలకో సంవత్సరానికో పది సంవత్సరాలకో అవకాశం దొరికితే వెళ్ళి ఆ దేవుని దర్శించుకుందాం అనుకుంటున్నాం అందరూ ఉన్నాం. తప్పేముంది? నేను అడుగుతుంది అది.
స్వయానా హోంమంత్రి చెప్పడం చూస్తుంటే మేము ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు, ఎవరిని హౌస్ అరెస్ట్ చేయలేదు, కానీ జగన్కి రావడం ఇష్టం లేక ఇలా చెప్తున్నారు అని అంటున్నారు.
నేను ఈ ఏం బాస్ ఇవన్నీ ఎవరు అడిగిందని నన్ను సమాధానం చెప్పంటే ఏం చెప్తాను?
స్వయాన హోంమంత్రి.
స్వయానా అబ్బా మన ఫోటోలు ఎవరివి? ఫ్యాబ్రికేటా? ఫోటోలు ఫ్యాబ్రికేటా? Uniform, S I uniform, C I uniform, D S P uniform ఫ్యాబ్రికేటా? ఏం నవ్విపోతారు? ఏం అడుగుతాం, ఏం చెప్తాం సమాధానం? మీరు అడగాలి, ఈ ఫోటోలు ఎవరు అమ్మా నకిలీ పోలీసులు వీళ్ళు, ఎందుకు అడగలేదు మీరు? అప్పుడు ఆ నకిలీ పోలీసులు అని అంటే ఓకే, అందరూ అరెస్ట్ చేసి చెప్పు ఈ నకిలీ పోలీసులని, అప్పుడు ఆ నమ్ముతాం. ఫోటోలు వచ్చాక చూశారు కదా, మరి నన్ను అడిగితే ఎలాగా? ఇలాంటి ప్రెస్ మీట్లో వచ్చి అలాంటి పనికి ఆ చౌకబారు మాటలు మాట వాటికి సమాధానం చెప్పమంటే శాంటిటీ ఉండాలి. ఏదైనా మాట్లాడినప్పుడు ఓ బాధ్యత గల వ్యక్తులు ఓ బాధ్యతగా మాట్లాడుకోవాలి, లేకపోతే ఆ విషయం గురించి మనం ఎత్తకూడదు. ఇప్పుడు నేనేం చెప్పాను? ఇప్పుడు నేను చెప్పిన మూడు విషయాలు చెప్పాను. ఒకటి, నాలుగు విషయాలు చెప్పాను. ఒకటి, మేము ఈరోజు దేవుడికి భగవంతుని ఎందుకు దర్శించుకున్నాం, కారణం ఏంటి? కారణం గత నాలుగైదు రోజులుగా ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి ఇలాంటి అపచారమైన మాటలు ఆయన నోటి నుండి రావడం, దాని నుంచి ఈ రాష్ట్రానికి ఏమైనా అనిష్టం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని దేవుని దర్శించి వారిని వేడుకున్నాం. రెండో విషయం వచ్చి నెయ్యిలో కల్తీ అన్నారు అని సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చెప్పాడు కాబట్టి దాని మీద నిజాలు నిర్ధారణ అవ్వాలి, కాబట్టి దాని థర్డ్ పార్టీ ఎంక్వైరీ జరగాలి, రాష్ట్రంతో సంబంధం లేని ఎంక్వైరీ జరగాలి, సుప్రీంకోర్టు లేకపోతే హైకోర్టు పరిధిలో వెయ్యాలి, సిబిఐ ఎంక్వైరీ వేయాలి అడిగాం. మూడోది వచ్చి మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ వాగ్దానాలు ఉన్నాయి, అవి ఎప్పుడు లోపల పెడతారు, అవి చెయ్యండి బాబు అని చెప్పి నేను అనుకున్నాం. నాలుగోది వచ్చి నిత్యావసర ధరలు ఆకాశం అంటిపోతున్నాయి. నూనె కానీ, పప్పు కానీ, ఉప్పు కానీ, బియ్యం కానీ, కాయగూరలు కానీ కొనలేని పరిస్థితుల్లో సామాన్యుడు బతక బతకలేకపోతున్న విలవిలలాడిపోతున్నాడు. ఐదు వేలు నోట్లోకి వెళ్ళే పరిస్థితి లేదు. కనీసం పప్పన్న సంగతి చారన్నం కూడా తినడానికి ఇబ్బంది పడుతున్నాడు. ఆలోచన చేయమని అడిగాం. ఇందులో ఏమైనా తప్పు ఉందా చెప్పండి? నేను అబద్ధం చెప్పండి చెప్పండి మీరు చెప్పండి.
కాదు సార్, మీరు అపోజిషన్ లీడర్ కదా సార్, ఇప్పుడు మీరు ఎందుకు గవర్నర్కి ఫిర్యాదు చేయట్లేదు?
నా చెప్తున్నాం కదా, ముందు ఇవి అడుగుతున్నాం. ఆఖరిలో మేము సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళాం కదా, గవర్నర్ ఫిర్యాదు చేస్తే ఏముంది? గవర్నర్ మీ ఇచ్చిన మేము ఇచ్చిన లేఖను వచ్చి ప్రభుత్వానికి సిఫార్సు చేస్తాడు, దర్శనాలు అయిపోద్ది, ఏమంటే అడిగితే అయిపోద్ది. అందుకే సుప్రీంకోర్టుకి వెళ్ళాం కదా, మేము ఊరుకోలే కదా, మేము సుప్రీంకోర్టుకి వెళ్ళాం కదా.
సార్, ఇప్పుడు మీ ప్రభుత్వ హయాంలో టీటీడీ బోర్డు చైర్మన్లుగా అన్య మతస్థులను వేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు అడుగుతున్నారు సార్. దానికి ఏం
ఎవరు అన్యమనస్తులు బాసు? ఎవరు అన్యమనస్సు మతస్థులు?
సార్
ఎవరు అన్య మతస్థులు చెప్పు.
తెలీదండి.
నా నాకు తెలీదు. నాకు తెలిస్తే నేను ఎందుకు వేస్తాను?
సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు,
సుబ్బారెడ్డి గారు అన్య మతస్థుడా? ఎవరు చెప్పాడు?
కరుణాకర్ రెడ్డి గారు.
ఎవరు ఎవరు చెప్పాడు మీకు?
కరుణ
ఎవరు చెప్పాడు మీకు? చెప్పండి, రమ్మనండి, పదండి వెళ్దాం అందరం. ఎవరు చెప్పాడు మీకు? ఏం మాటలవి? ఏ ఏంటిది? ఏ బురద ఏంటిది? తప్పు కదా ఇలాంటి ఇలాంటి బాధ మాట్లాడటం.
జగన్ గారు సార్ మరి
ఏ కరుణ గారు, కరుణాకర్ జగన్ గారు ముఖ్యమంత్రి ఉన్నాక లేదా? అర్హత లేదా?
అదొక దానికి
కాదు కాదు కాదు, జగన్ గారు ముఖ్యమంత్రి అర్హత లేదా?
ఇంకా సార్ డిక్లరేషన్ ఇవ్వడానికి ఏంటి అభ్యంతరానికి?
కాదండి. ఎవరు డిక్లరేషన్
తిరుపతి దర్శనానికి వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ ఇవ్వడానికి ఏంటి అభ్యంతరం
ఎప్పుడు ఎప్పుడు అడగాలి? అది ఎప్పుడు అడగాల? నువ్వు ఆ తండ్రి వెళ్ళినప్పుడు, లేదు ఈయన ఇంతకుముందు గత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజు పెట్టుండి, ఆ రోజు అడిగి ఉండి, ఈరోజు కానీ పెట్టకపోతే ఈరోజు అడిగితే తప్పు.
సార్? మీ ప్రభుత్వ హయాంలో ఎందుకలా
నా ప్రభుత్వం ఏం కాదండి, మీ ప్రభుత్వం ఏమని చెప్తున్నాను.
మీ డిక్లరేషన్ ఇవ్వాలని నిబంధన ఉందా లేదా?
నా ప్రభుత్వం ఏం కాదు, నీ నీ చంద్ర నీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చెప్తున్నాను, నీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గురించి చెప్తున్నాను. ఇప్పుడు రెండు వేల ఎనిమిది నా ప్రభుత్వమా?
అడిగింది ఏంటంటే మీ గవర్నమెంట్
కాదు, రెండు వేల రెండు వేల పద్నాలుగు రెండు వేల పదమూడు మా ప్రభుత్వమా?
అదిగా సార్, అదిగా సార్, మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు టీటీడీలోకి అంటే స్వామి దర్శనానికి వెళ్ళే వాళ్ళు కంపల్సరీ అన్యమతస్తులు అయితే డిక్లరేషన్ సంతకం పెట్టాలని నిబంధన ఉందా లేదా మీ హయాంలో?
ఇది మనం మనం టీటీడీ పుట్టిన దగ్గర నుంచి ఉంది, నీకు తెలుసో తెలీదో.
అమలు చేశారు మీ హయాంలో?
నువ్వు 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 పుట్టక ఎప్పుడు అమలు చేస్తారు అది. నువ్వు పుట్టక ముందు నుంచి ఉంది, నువ్వు నేను పుట్టక ముందు నుంచి ఉంది.
అది అమలు అవుతుందని డౌట్.
డౌట్ అయితే వెళ్ళి అడుగు, అక్కడ పెట్టాలి సంతకం చూడు వెళ్ళి. నాకేం తెలుసు, నేనైతే అమలు అవుతుందని నమ్ముతున్నాను.
జగన్ గారు నేను మానవతావాదిని, నాకు పెట్టడానికి నాకు లేదంటున్నారు ఆయన.
ఎవరు చెప్పాడు నీకు? నేను నా నేను మానవతావాదిని, నా మతం అది అని చెప్పాడు ఆయన. ఏ పద్దెనిమిది సార్లు వెళ్ళినప్పుడు, ఇరవై సార్లు వెళ్ళినప్పుడు లేనిది వచ్చి వీళ్ళు ఎందుకు వచ్చింది? నువ్వు అప్పుడు అడిగి అప్పుడు చేసి ఇప్పుడు కాదంటే తప్పు. అప్పుడు నువ్వే కదా ముఖ్యమంత్రివి, నీ నీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కదా. ఏం పేరమ్మా నీ పేరు? ప్లీజ్ మూర్తి, నీ ముఖ్యమంత్రి కదా ఉన్నాడు ఇప్పుడు, చంద్రబాబు నాయుడు ఉన్నాడు కదా, మరి అప్పుడు ఎందుకు అడగలేదు? అప్పుడు లాలుచి అయిపోయావా? అప్పుడు దేవుడి మీద శ్రద్ధ లేదా? దేవుడి మీద భక్తి లేదా? ఏంటి మాటలు? అబ్బే సరే అలాంటివి ఉంటా, లివిట్. ఇవన్నీ అన్ని పదిసార్లు మాట్లాడుకుని మన మన దేవుడి గురించి మన మనమే మన మనం తప్పుగా మాట్లాడుకోను, తక్కువగా తప్పు, పాపం పాపం చుట్టుకుంటుంది.
సరే, ఇక్కడితో వదిలేస్తారా? ఇంకా ఎలా ఉండబోతుంది?
మేము మేమైతే వదిలేస్తాం, మేమైతే మాత్రం మాకు క్లారిటీ, క్రిస్టల్ క్లారిటీ కావాలి. అది దాని మీద చంద్రబాబు నాయుడు మాట మా ఆయన నెయ్యి కల్తీ మీద మాకు క్లారిటీ కావాలి. ఒకవేళ తప్పు చేస్తే ఎవరు చేస్తే వాళ్ళు శిక్షించండి, లేనప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు క్షమాపణ చెప్పాల్సిందే. ఆయన ముఖ్యమంత్రి పదవి దీపం అనట్లేదు, మేము క్షమాపణ చెప్పాల్సిందే. లేదు తప్పు చేస్తే శిక్షించండి, ఎవరైనా ఒకటే, నో నథింగ్. ఓకేనా? Bye, see you.